కోనసీమ జిల్లా అమలాపురంలో ఆషాఢమాసం సందర్భంగా శ్రీదేవి సెంటర్లో కొలువై ఉన్న శ్రీదేవి అమ్మవారికి ఆషాఢసార సమర్పించిన అమలాపురం పరిసర ప్రాంతాల గ్రామాలలోని ఆడపడుచులు స్థానిక గడియార స్తంభం వినాయక గుడి వద్ద నుండి ప్రారంభమైన ఆషాఢసార కార్యక్రమం.
పెద్ద ఎత్తున గుమికూడిన భక్తులతో అమలాపురం గ్రామ దేవత అయిన శ్రీ సుబ్బాలమ్మవారిని దర్శించుకున్న భక్తజనం ముమ్మిడివరం గేటు మీదుగా శ్రీదేవి మార్కెట్లో కొలువై ఉన్న శ్రీదేవి అమ్మవారికి అత్యంత భక్తి శ్రద్ధలతో చిలివిడి పానకాలు, మిఠాయిలు సమర్పించి అమ్మవారిని దర్శించుకొని సారె అందజేశారు. పెద్ద ఎత్తున అమలాపురం ఆడపడుచులు పాల్గొన్న ఈ కార్యక్రమానికి శ్రీదేవి మార్కెట్ కమిటీ భక్తులకు శుభాకాంక్షలు తెలియజేశారు.
ఈరోజు ఆషాఢ మాసం సందర్భంగా శ్రీదేవి మార్కెట్లో వేసుకున్నటువంటి శ్రీదేవి అమ్మవారికి గ్రామంలో ఉన్నటువంటి ఆడపడుచులందరూ కూడా ఆషాఢం సారి తీసుకొచ్చారు. మరి ఇది గడియార స్తంభం సెంటర్లో వినాయకుడి దగ్గర భారీ సంఖ్యలో భక్తులందరూ విచ్చేసి అక్కడి నుంచి గ్రామ దేవత సుబ్బాలమ్మ గుడి కాడి నుంచి, అలాగే ముమ్మిడివరం గేట్లోంచి, అలాగే గ్రీన్ ల్యాండ్ హోటల్ కాడి నుంచి, జై శ్రీరామ్ జంక్షన్ నుంచి అలా శ్రీదేవి అమ్మవారి గుడి దగ్గరికి వచ్చి మరి అమ్మవారికి చలివిడి, పానకాలు, మిఠాయిలు, అన్ని స్వీట్లు అందరూ కూడా స్వయంగా ఈ ఆడపడుచులందరూ కూడా తీసుకొచ్చి రావడం జరిగింది. భారీ సంఖ్యలో వచ్చి శ్రీదేవి అమ్మవారికి ఎంత భారీగా భక్తులు వచ్చి ఈసారి ఇవ్వడం చాలా ఆనందకరంగా ఉంది. మరి అదేవిధంగా రాబోయే విజయదశమి సందర్భంగా ఈ అమ్మవారికి నలభై ఐదో సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంలో ఈ సంవత్సరం ప్రతి ఐదు సంవత్సరాలకి అమ్మవారికి భారీ ఊరేగింపు చేయడం జరుగుతుంది. నలభై ఐదో సంవత్సరంలో చేసాం, మరి రాబోయేది నలభై ఐదో సంవత్సరం భారీ ఊరేగింపు, భారీ బాణాసంచంలో కను విని వెరగని విధంగా ఇక్కడ ఊరేగింపు జరుగుతుంది. మరి అదే విధంగా ఈ రోజు ఆషాఢ మాసం సందర్భంగా అమ్మవారి అందరికీ మరి ఆవిడ ప్రదర్శిస్తూ మరి ఇక్కడికి వచ్చినటువంటి భక్తులందరికీ, ఆడపడుచులందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు నిండుగా ఉంటాయని చెప్పేసి వీళ్ళందరికీ కూడా శ్రీదేవి మార్కెట్ కమిటీ అధ్యక్షులు గంగాభక్తులు రాంబాబు గారు మరియు కమిటీ అందరూ కూడా ఈ భక్తులందరికీ కూడా మరి మేము పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రాబోయే ఆషాఢం, ఈ ఆషాఢం ఫస్ట్ సారి, రాబోయే ఆషాఢంలో ఇంకా భారీ సంఖ్యలో ఈ గ్రామంలో ఉన్న ప్రతి ఆడపడుచు వచ్చి అమ్మవారికి సారీ సలివిడు అన్ని తెత్తదని చెప్పేసి అమ్మవారి సారి ఒక చరిత్రాత్మకంగా నిలిచిపోద్దని నిలిచిపోద్దని చెప్పేసి అందరికీ తెలియజేస్తూ ఇక్కడికి వచ్చినటువంటి భక్తులందరికీ అమ్మవారి ఆశీస్సులు నిండుగా ఉండాలని కోరుకుంటూ అందరికీ కూడా శ్రీదేవి కమిటీ తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ.